రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అన్నా క్యాంటీన్లలో పేదలకు అందించే భోజనం నాణ్యత ఎల్లప్పుడూ ఉత్తమంగా ఉండేలా చూడాలని కలెక్టర్ షాన్మోహన్ సగిలి సూచనల మేరకు ఇన్‌చార్జ్ కమిషనర్ కె.టి. సుధాకర్ మంగళవారం ఆకస్మిక తనిఖీ చేశారు. కాకినాడ సంత చెరువు వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ను సందర్శించిన ఆయన అక్కడి సిబ్బందికి మెనూను ఖచ్చితంగా పాటించడం, భోజనం శుచిగా, రుచిగా అందించడం, సమయపాలన తప్పనిసరిగా పాటించడం వంటి సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఇన్‌చార్జ్ కమిషనర్ సుధాకర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అతి తక్కువ ధరకే అన్నా క్యాంటీన్ ద్వారా ఆహారాన్ని అందిస్తుందని, కలెక్టర్ ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్లలో ప్రతిరోజు తనిఖీలు నిర్వహించి సమస్యలను గుర్తించి పరిష్కరిస్తున్నామని తెలిపారు. అనంతరం క్యాంటీన్లో అల్పాహారం చేస్తున్న ప్రజలతో మాట్లాడి రుచి, నాణ్యత, సేవలపై వారి అభిప్రాయాలు, సూచనలు సేకరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాబడినటువంటి ఈ యొక్క అన్నా క్యాంటీన్ల నిర్వహణ విషయంలో ప్రతిరోజు మున్సిపల్ కమిషనర్స్ అందరూ కూడా పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజలకు అందిస్తున్నటువంటి సౌకర్యాలు, అంటే ఇక్కడ అన్నా క్యాంటీన్లో వాళ్ళకు ప్రెమిసెస్ అంతా శుభ్రంగా ఉందా లేదా, లేదా క్యాంటీన్ పరిసరాలు, లేకపోతే క్యాంటీన్లో ఉన్నటువంటి అన్ని అనువుగా ఉన్నాయా లేవా అనేది మనం ప్రతిరోజు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. శుభ్రత విషయంలో కానీ, వాళ్ళకి అందించేటువంటి ఆహార విషయంలో కానీ, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి డ్రింకింగ్ వాటర్, పోర్టబుల్ వాటర్ ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశాలు. అంతేకాదు, వాళ్ళకి 5 రూపాయలకే రుచికరమైనటువంటి టిఫిన్ కానీ లేదా భోజనం కానీ అందించాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో తీసుకురాబడింది ఈ అన్నా క్యాంటీన్ వ్యవస్థ. ఈ వ్యవస్థ మన కాకినాడ సిటీలో మనకు 5 క్యాంటీన్స్ రన్ అవుతా ఉన్నాయి. ఇవి కూడా పర్ఫెక్ట్గా రన్ అవుతున్నట్టుగా ప్రతి ఒక్క రోజు మనం ఇన్స్పెక్షన్లో తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన స్టాఫ్ విధిగా సక్రమంగా పనిచేస్తున్నారా లేదో అని తెలుసుకునే విషయంలో కూడా మనం ఏం చేస్తున్నామంటే, మనం సిటిజన్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకున్న పరిస్థితులు, లేకపోతే స్టాఫ్ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మర్యాదకరంగానే వాళ్ళ పట్ల ప్రవర్తిస్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాల కల్పనలో సహకరిస్తున్నారా లేదా అనేది కూడా ప్రతిరోజు మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా వాళ్ళకి సప్లై చేస్తున్న ఫుడ్ క్వాలిటీ విషయంలో ఏదైనా చేంజెస్ అవసరమా, ఇప్పుడు మెనూ ప్రకారంగా సప్లై చేస్తున్నారా లేదా, మెనూ ప్రకారంగా ఏదైతే క్వాంటిటీ ఎంతైతే చెప్పారో ఆ క్వాంటిటీ కూడా.